Madam, madam,
ఆ వస్తున్నా. చెప్పండి.
మేడం, నేను ఊహో ప్రొడక్షన్స్ నుంచి వస్తున్నాను మేడం.
ఓహో!
సాధనా మేడంతో అగ్రిమెంట్ మీద సైన్ చేయించమని మా మేనేజర్ గారు పంపించారు మేడం.
ఓకే రండి.
ఉమ్. మేడం, నేను ఊహో ప్రొడక్షన్స్ నుంచి వస్తున్నాను మేడం.
ఆ!
సాధనా మేడం చేత మా సారు ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకురమ్మన్నారు.
సరే ఇవ్వండి.
మీరు సాధన మేడంని పిలవండి మేడం.
నేనే బాబు యాక్టర్ సాధన.
హ్మ్. మేడం, జోక్ చేయకుండా సాధన మేడంని పిలవండి మేడం.
జోక్ కాదు బాబూ, నేనే సాధన మేడంని. యాక్ట్రెస్ సాధన నేనే.
మేడం, నాకు టైం అవుతోంది, మళ్ళీ మేనేజర్ గారు అరుస్తారు మేడం. ప్లీజ్ మేడం, త్వరగా పిలవండి.
బాబూ, నేను నిజమే చెప్తున్నా. నీ దగ్గర నేనెందుకు అబద్ధం చెప్పాలి చెప్పు?
మేడం, చిన్నపిల్లలకి ఎవరికైనా చెప్పండి మేడం మీరు సాధన మేడం అని, వాళ్ళు నమ్ముతారు. కానీ నాకు చెప్పకండి మేడం, నేను నమ్మను.
అయ్యో! ఎన్నిసార్లు చెప్పాలి నేనే సాధన అని? సరే ఉండండి, వెళ్ళి టూ మినిట్స్లో వస్తా.
హ్మ్, మేడం దగ్గర పనిచేసే పని మనిషికి ఎంత బిల్డప్.
హలో! హలో బాబూ!
సాధన మేడం, మీరా?
హ్మ్.
కూర్చోండి మేడం.
హ్మ్. ఎక్కడ సైన్ చేయాలి? అసలు ఏంటిది?
మేడం, అదే మన ప్రొడ్యూసర్ గారు మీ చేత అగ్రిమెంట్ మీద సైన్ చేయించమని చెప్పారు మేడం.
హుహు.
అందుకే మేనేజర్ గారు మీ చేత సైన్ చేయించమని నన్ను పంపించారు మేడం.
ఓకే. ఓకే ఇవ్వు.
ఇదిగోండి మేడం. మేడం, మేడం, మీరు ఆ చివర్లో సైన్ చేస్తే సరిపోతుంది madam.
హ్మ్. Okay.
Thank you madam.
It's okay.
ఆ, మేడం, అరగంట అయింది మేడం నేనొచ్చి.
హ్మ్. హుహు.
మీ పియ్యే ఉంది కదా, ఆవిడతో సాధనా మేడంని పిలవండి అంటే నేనే సాధనా మేడంని, నేనే సాధనా మేడంనని నా బుర్ర తినేశారు మేడం.
అది నేనే.
ఊరుకోండి మేడం, మీరు కూడా జోక్ చేస్తున్నారు కదా.
నిజం బాబూ, అదీ నేనే, ఇదీ నేనే.
మేడం, ఆవిడ మీ పియ్యే మేడం, మీరు సాధనా మేడం కదా?
కాదు బాబూ, అదీ నేనే అంటున్నాను కదా!
అవునా? అదెలా మేడం?
అప్పుడు మేకప్ లేకుండా ఉన్నాను. ఇప్పుడు మేకప్ ఏస్కొని వచ్చాను. అంతే తేడా.
ఆ? ఇదంతా మేకప్ వేసుకుంటే వచ్చిందా? మీరు మేకప్ లేకపోతే అలాగే ఉంటారా?
హ్మ్.
ఏ? ఇప్పుడు మేకప్ వేసుకుంటేనే ఇలా ఉన్నారా?
అవును.
ఆ, సరే మేడం, సంతకం పెట్టారుగా.
హ్మ్.
హ్మ్. నమస్తే మేడం.
హ్మ్. హ్మ్.
అంతా మాయా. హ్మ్. హ్మ్. హ్మ్.